ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శుక్లపక్షం పాడ్యమి తిథి నుండి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ గురువారంతో ముగియనున్నాయి. ఈ 11 రోజుల పాటు దుర్గా అమ్మవారిని ప్రత్యేక రూపాల్లో పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజుల్లో ఇంట్లో కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. అలాగే ఈ నవరాత్రుల వేళ వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఈ నియమాలు పాటించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించడంతో పాటు విపరీతమైన ధనలాభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా నవరాత్రుల్లో దుర్గాదేవిని ఎలా పూజించాలి, అలాగే కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, నవరాత్రులు 11 రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు ఏ రోజున అమ్మవారిని పూజిస్తే మంచిది అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనలో చాలా మంది ఈ నవరాత్రులు 11 రోజుల పాటు ఇంట్లో అమ్మవారిని పూజించుకుంటారు. కానీ కొంతమందికి ప్రతిరోజు పూజ చేయడం కుదరదు. ప్రతిరోజు పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ 11 రోజుల్లో కనీసం 3 రోజులైనా సరే ఇంట్లో అమ్మవారిని సులభంగా పూజించుకోండి. దుర్గా అమ్మవారిని పూజించాలంటే పెద్ద పెద్ద ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలానే అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలు తెలుసుకుని అమ్మవారిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇల్లంతా బంగారుమయం అవుతుంది. ముందుగా ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఎందుకంటే ఈ నవరాత్రులు 11 రోజుల పాటు అమ్మవారు భూమి మీద తిరుగుతూ ఉంటుంది. కాబట్టి దుర్గమ్మ తల్లి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. ఈ 11 రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజిస్తూ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, మీ కొంగు బంగారం అయినట్లే. నవరాత్రులు ప్రారంభమైన మొదటి రోజు అంటే సెప్టెంబర్ 22వ తేదీన మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఏ ఇంటి ముందు అయితే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో ఆ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే స్వస్తిక్ గుర్తు అనేది ముక్కోటి దేవతలకు ఎంతో ఇష్టమైన చిహ్నం. కాబట్టి మీ ఇంటి తలుపు మీద కానీ ఇంటి ముందు ఉన్న గోడల పైన కానీ స్వస్తిక్ గుర్తును వేసుకుంటే దుర్గమ్మ తల్లి సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. నవరాత్రుల్లో పూజ చేయాలనుకునే వారు ముందుగా దుర్గమ్మ తల్లి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి పూలను సమర్పించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా అలంకరించుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మట్టి గాజులతో ఒక దండను తయారు చేసి అమ్మవారి పటానికి వేస్తే చాలా మంచిది.
అలాగే నవరాత్రుల్లో వచ్చే మంగళవారం, శుక్రవారం రోజున నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నిమ్మకాయ అంటే దుర్గమ్మ తల్లికి చాలా ఇష్టం. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న దుర్గమ్మ తల్లికి నిమ్మకాయ దండను వేస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పించండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, దద్దోజనం, పరమాన్నం, వివిధ రకాల పండ్లను సమర్పించాలి. ఇవేమీ సమర్పించలేని వారు కనీసం ఒక చిన్న బెల్లం ముక్కను అయినా అమ్మవారికి సమర్పించవచ్చు. అయితే ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ నవరాత్రుల్లో మీ పూజ గదిలో కలసం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ఈ 11 రోజుల్లో మీరు మొదటిగా ఎప్పుడు పూజ చేస్తారో ఆ రోజున మీ పూజ గదిలో కలసం ప్రతిష్ఠించి చివరి రోజైన dasara రోజున కలసాన్ని కదిలించాలి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా వ్యాపారంలో బాగా అభివృద్ధి ఉంటుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజను చేయాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ పూజ చేస్తుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అమ్మవారికి కుంకుమ పూజ ఎలా చేయాలి అంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఒక తమలపాకు మీద గౌరీదేవిని ప్రతిష్ఠించి కుంకుమ బొట్లు పెట్టి పూలను సమర్పించాలి. తరువాత గౌరీదేవి పైన భక్తి శ్రద్ధలతో కుంకుమను వేస్తూ అమ్మవారిని పూజించండి. ఈ విధంగా మీకు వీలైనన్ని రోజులు మీ ఇంట్లోనే అమ్మవారికి కుంకుమ పూజను చేసుకోవచ్చు. పూజ చేసిన తరువాత పూజలో వాడిన కుంకుమను జాగ్రత్త చేసుకోండి. పూజ గదిలో ఈ కుంకుమను పెట్టుకొని ప్రతిరోజు ఈ కుంకుమను నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిది. అదే విధంగా పూజ పూర్తయిన తరువాత పసుపు గౌరీదేవిని నీటిలో వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లుకుంటే మీ ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే వెంటనే బయటకు వెళ్ళిపోతాయి. ఈ నవరాత్రుల్లో 7 గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. నవరాత్రుల్లో ఇలా చేస్తే జీవితాంతం మీకు డబ్బు కష్టాలే ఉండవు. అన్నిటికన్నా ముఖ్యంగా దుర్గాదేవికి నిమ్మకాయ దీపం అంటే చాలా ఇష్టం. ఈ నిమ్మకాయ దీపాన్ని రాహుకాల దీపం అని కూడా అంటారు. ఈ నవరాత్రుల్లో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయను అడ్డంగా కోసి అందులో ఉన్న గుజ్జును మొత్తం తీసేసి 9 నిమ్మ తొక్కుల్లో ఆవు నెయ్యిని పోసి 2 వత్తులతో దీపాలను వెలిగించాలి. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ నవరాత్రులు 11 రోజుల పాటు మీ ఇంట్లో అఖండ జ్యోతిని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అఖండ జ్యోతిని వెలిగించాలి అనుకునేవారు మీ పూజ గదిలోనే వెలిగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.